We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. Oh, bring us a figgy pudding. Oh, bring us a figgy pudding. Oh, bring us a figgy pudding and bring it right here. Good tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. We won't go until we get some. We won't go until we get some. We won't go until we
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పరిశుద్ధుడవు, కృపా సత్య సంపుడవైన మా దేవ, ఈరోజు ప్రత్యేక విధముగా యావత్ ప్రపంచం క్రీస్తు జన్మదిన వేడుకలను జరుపుకుంటూ నూతన వత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ క్రిస్మస్ దేవుడు తన కుమారుణ్ణి కానుకగా మనకు సమర్పిస్తున్న సమయంలో రానున్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రజలందరూ ప్రేమ, శాంతి, సంతోషం, ఐక్యత, ఆనందం, ఆయుష్, ఐశ్వర్యంతో కలిసి జీవించాలనని యేసు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. భారతదేశ ప్రజలకి, మరి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలను, ముందుగానే నూతన సంవత్సర ఆశీస్సులను మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి ఓ సందేశాన్ని అందిస్తున్నారు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వచనంలో చక్కని మాటలు మనకు తెలియపరచడం జరుగుతుంది.
నీవు నీ దేవుడైన ప్రభువు నుండి నీ ఇష్టం వచ్చిన సంకేతమును కోరుకొనుము. ఆ సూచనను పాతాళము క్రింది నుండి లేక ఆకాశం పైనుండి అయినను చూపింపమని ప్రభువును అడుకొనవచ్చును. కానీ ఆహాసు, నేను ఏ గుర్తును అడుగును? నేను ఏ గుర్తును అడగను. నేను ప్రభువును పరీక్షకు గురి చేయనే చేయను. అంతటా యెషయా ఇట్లా నేను, దావీదు వంశజులారా, రాజులారా వినుడు. మీరు ప్రజలను విసిగించుట చాలదని కాబోలు నా దేవుణ్ణి కూడా విసిగించున్నారు. సరే వినుడు, ప్రభువే మీకు ఒక గురుతును చూపించును. యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమార్ని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. దైవ ప్రజలారా, ఈ టీవీ మాధ్యమాల ద్వారా మీతో ముచ్చటించటం, యేసుక్రీస్తు జననం గురించి ధ్యానించటం, మరి శుభాకాంక్ష తెలియజేయటం నాకెంతగానో ఆనందంగా ఉంది. క్రిస్మస్ ఒక గుర్తు. క్రిస్మస్ అంటేనే అభయం, క్రిస్మస్ అంటేనే ధైర్యం, క్రిస్మస్ అంటేనే తోడు. మీకు ఒక గుర్తును చూపిస్తును. కన్యక గర్భవతి అయి ఉన్నది. ఆ కన్యక నుండి జనించబోయే జనకుడు దైవకుమారుడు, త్రిత్వములో రెండవ వ్యక్తి అయిన క్రీస్తు ప్రభు. ఎందుకు ఆ క్రీస్తు జన్మ ఈ లోకానికి సంభవించింది అంటే, కష్టములో, బాధల్లో, కుటుంబ జీవితము సరిగా సాగక, అనవసరమైనటువంటి భేదాభిప్రాయాలతోటి, స్వార్థముతో, అవినీతితో, అన్యాయముతో బ్రతుకులు చాలిస్తున్న వారికి నేనున్నాను, నేను ఉన్నవాడును అని పలికిన మాట ప్రకారంగా నేనున్నానని నూతన నిబంధనలో క్రీస్తు కూడా ఈ నూతన ఒప్పంద ప్రజలకు ఇచ్చే ధైర్యమే క్రిస్మస్. మరో మాట అభయం.
మీకు అభయాన్ని అందిస్తున్నాను. ఏ విధంగా అనగా యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మనం వింటూ ఉన్నాం, వారి మీదికి దాడి చేయు శత్రు సైన్యములు సైన్యముల చెప్పులు నెత్తురుతో తడిసిన దుస్తులు అగ్నిలో భస్మమగును. మనకొక శిశువు జన్మించెను, మనకు కుమారుని గడి బడిసితిమి. సో ఆయన ఒక గుర్తు, ఆయన ఒక అభయం, ఆయన ధైర్యం. అంతేకాకుండా మనం విన్నటువంటి మాటల్లో దేవదూత మరియమ్మకు దర్శనమిచ్చి చక్కగా మాట్లాడుతున్నది. మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహం పొంది ఉన్నావని లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనం సెలవిస్తుంది. అలానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలారా, రెండు రాష్ట్రాల తెలుగు దైవ ప్రజలారా, భయపడబాకండి. కరోనా మహమ్మారి మళ్ళీ తలుపు తడుతుందని మనల్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితుల్లో క్రీస్తు మీకు ప్రతీక, క్రీస్తు మీకు అభయం, క్రీస్తు మీకు ధైర్యం, క్రీస్తు మీకు తోడు. కనుక ఇటువంటి ఆ తోడుగల క్రీస్తుని నువ్వు ఎలా స్వీకరిస్తున్నావు? వ్యక్తిగత జీవనాన్ని సరిదిద్దుకోవాలి, సర్దుబాటు చేసుకోవాలి. ఇలా సరిదిద్దుకోవటానికి సిద్ధపడిన కాలమే ఆగమన కాలం. కోపం, పగ, ద్వేషం, అసూయ, కార్పణ్యం ఇలాంటి నుండి విముక్తి చెందటానికి ఆయన నీ తలుపు తడుతున్నాడు. కరోనా కాదు. దర్శన గ్రంథంలో మనం వింటాం మూడో అధ్యాయం ఇరవై వచనంలో, ఆయన నీ తలుపు యొద్ద నిలబడి నీ హృది తలుపును తట్టుచున్నాడు. Open your door of heart, he will come and dwell with you. నా ప్రియ ప్రజలారా, జీవితంలో ఎక్కడైతే అంధకారం ఉందో అక్కడ కాంతిగా, ఎక్కడైతే అజ్ఞానం ఉందో జ్ఞానవంతుడుగా, ఎక్కడైతే అశాంతి ఉందో శాంతిమూర్తిగా, ఎక్కడైతే పగ ఉందో అక్కడ క్షమగలిగిన వ్యక్తిగా దేవుడు రానున్నాడు. ఎలాంటి దేవుడు? ప్రేమగల దేవుడు.
పౌలు గారు చాలా చక్కగా మాట్లాడుతున్నారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదమూడవ అధ్యాయంలో, ప్రేమ దోషములు లెక్కించదు. మన జీవితంలో ఎన్నో తప్పులు చేసినా ఆయన్ని ఆయన మనల్ని మన్నించి మనకిచ్చే కానుక ఆ దేవుడు. మీతో ఉన్నాను అని పలుకుతున్నాడు. కనుక నా ప్రియ దైవ ప్రజలారా, ఈ యొక్క క్రిస్మస్ కాలములో దైవత్వముతో ఉన్న దేవుడు దీనమైనటువంటి హీనమైనటువంటి మానవత్వాన్ని ఆయన ఆలింగనం చేసుకొని దైవ స్థాయికి మనల్ని లేవనెత్తటానికి ఆయన దిగి వచ్చాడు. ఆయన జన్మ నీ జీవితానికి ఓ గుర్తు, ఓ రక్షణ, ఓ భాగ్యం. ఆ భాగ్యవంతుణ్ణి నీ జీవితానికి ఆహ్వానించాలని మన భారతదేశం, మన రెండు రాష్ట్రాలు, మరి మిగతా రాష్ట్రాల్లో కూడా శాంతి, సంతోషం, ప్రేమ, ఐక్యత, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్ కలిగి ఉండాలని ఆశిస్తున్నాను. భారతదేశ ప్రజలకి, అన్ని రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి క్రీస్తు జయంతి శుభాకాంక్షలు, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. God bless you all.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
జగద్రక్షకుడైన యేసు ప్రభు జన్మ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలకు ఏలూరు పీఠం పీఠ కాపరి మహాఘనత వహించిన శ్రీ జయరావు పొలిమేర మేత్రానుల తరపున, గురువులు కన్యస్త్రీల తరపున, ఉపాధ్యాయ ఉపదేశుల తరపున, దైవ ప్రజలందరి తరపున క్రీస్తు ప్రభుని జన్మదిన శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. ఆ చిన్నారి బాలయేసు దీవెనలతో సర్వమానవాళి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుభిక్షతతో దీవించాలని దీవింపబడాలని మనసారా కోరుకుంటూ ఫాదర్ రాజు బేదంపూడి, ఏలూరు పీఠం కోశాధికారి.